బ్లాక్ బాస్టరే, బ్లాక్ బాస్టరే, సైఫ్ అన్న ఛానలే ఒక బ్లాక్ బాస్టరే. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న, పొద్దుగాలే పాట పాడినావు బ్లాక్ బాస్టర్ అని, మళ్ళీ బ్లాక్ బాస్టర్ పాట పాడుతున్నావు, ఏంది కథ కార్యక్రమం అనుకుంటున్నా? స్క్రీన్ మీద చూడవచ్చు అన్న, మనకు మళ్ళీ బ్లాక్ కలర్ కార్ వచ్చింది. ఉదయమే బ్లాక్ కార్ పెట్టాం, మళ్ళీ పాట పాడగానే మళ్ళీ బ్లాక్ కలర్ కార్ వచ్చింది. హైదరాబాద్ నుండి మనకు Ford Fiesta model two thousand twelve manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Diesel variant, eighteen plus mileage వస్తుంది. Power steering, power window, A C working ఉంది. బట్ పోతే నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. One lakh ten thousand kilometers reading తిరిగింది. ఓకేనా? బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది అంటున్నారు. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ మనతో అయితే నైంటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా ఎయిటీ ఫైవ్ అన్నారు. మనమైతే eighty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Ford Fiesta model two thousand twelve ending manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, new tyres ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓన్లీ ఎనభై రెండు వేల ఐదు వందలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్ మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ ఆఫ్టర్నూన్. రైట్.
Ford Fiesta C R D I diesel variant model two thousand twelve ending manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, A C chilled ఉంది. బట్ పోతే రీడింగ్ వచ్చేసి one lakh fourteen thousand reading తిరిగింది. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న actually one lakh ninety five అన్నారు. మనమైతే only eighty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది. నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
Two thousand twelve ending manufacturing, two thousand thirteen registration, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. Hundred percent non accident car అంటున్నారు. ఓన్లీ ఎనభై రెండు వేల ఐదు వందలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. బట్ పోతే సైడ్ మిర్రర్స్ ఒకటి డ్యామేజ్ అయినాయి, రెండు సైడ్ మిర్రర్స్ వేసుకునేది ఉంటుంది అంతే. బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. లైట్గా కొంచెం కలర్ బానట్ షేడ్ అయింది, బట్ అంతేగాని ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. Hundred percent non accident car, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, మంచి రన్నింగ్ కండిషన్ ఉందంటున్నారు. Diesel variant, eighteen twenty plus mileage వస్తుంది. హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, bye. Stop like. ఏమైనా nice day. Good afternoon, good afternoon, good afternoon. Right అన్న, గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్.